ఆత్మను పొందటం, తెలుసుకోవడం, దర్శించడం అనేది మాటల్లో ఉపమానంగానో అలంకారంతోనో చెప్పడమే అవుతుంది. మాటల్లో చెప్పబడేది సత్యం కాదు. అయితే ఇంకా ఆత్మను తెలుసుకోవడం ఎట్లా అంటే దానికి ఒకటే మార్గం ఉంది. అది హృదయంలో ప్రవేశించడం. హృదయం అంటే భౌతికమైన గుండె కాదు, ఆధ్యాత్మిక హృదయం. నేను నేను అనే స్ఫురణ ఆ హృదయంలోనే పుడుతుంది. ఎవరైనా తనను వ్యక్తపరచుకోవడానికో ప్రకటించుకోవడానికో తన చేతినో చూపుడు రేలునో రొమ్ము కుడివైపున తనకు తెలియకుండానే ఉంచి చెబుతారు నేను అని. నేను అనేది నిరంతరం హృదయంలో ప్రకాశిస్తూ ఉంటుంది కనుక అతనికి తెలిసో తెలియకనో అతను చేతితో తన హృదయస్థానాన్ని చూపుతాడు. ఆత్మే హృదయంలో నేనుగా ప్రకాశిస్తోంది అనే సంగతి అందరికీ అనుభవం కావడానికి నమ్మకాలు, విశ్వాసాలు, మత గ్రంథాలు, నియమ నిష్టలు ఏమీ అవసరం లేదు. ప్రతివారు గాఢ నిద్రలో దాంట్లోనే ప్రకాశిస్తారు. మేల్కొన్న తర్వాత ద్వైత భావం కలుగుతుంది. కానీ ప్రతి వారికి ప్రతి క్షణం ఆత్మ అనుభవేద్యమైన అజ్ఞానం వల్ల అద్వైత భావాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. అందుకే శంకరులు అంటారు, నువ్వు అన్నిటినీ కాదు లేదు అని నిరాకరించవచ్చు, కానీ నిన్ను నీవు నిరాకరించుకోలేవు. ఎందుకంటే నువ్వే ఆత్మస్వరూపానివి గనుక.